తమ్ముడు, మీకు ఏమన్నా హాస్టల్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? అంటే ఫుడ్ విషయంలో కానీ, వాటర్ వాటర్ విషయంలో కానీ ఏం ప్రాబ్లం ప్రాబ్లమ్స్ ఉన్నాయా? బాత్రూమ్ క్లీన్స్ క్లీన్స్ ఉన్నాయా? ఏం ప్రాబ్లం ఏముందా? సమస్య ఉందా ఏదైనా హాస్టల్లో? ఎలాంటి సమస్య లేదా? Okay okay. So నేను విద్యార్థి సంఘం నాయకుడిని, ఏపీ ఏ AiPSU జిల్లా జిల్లా అధ్యక్షుడు నేను. నా పేరు ఆనంద్ కుమార్. నేను విద్యార్థుల సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాను. ఏసీ AiPSU విద్యార్థి సంఘం అంటే ఒక విద్యార్థి సంఘం, ఆ, వి- విద్యార్థుల పట్ల, ఆ, విద్యార్థుల పక్షాన ఆ, పోరాటం చేసే సంఘం అది. అందుకోసం తెలుసుకోవడానికి వచ్చాను. విద్యార్థి సమస్య సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరిద్దామని తెలుసుకోవడానికి వచ్చాను. ఓకే, ఏమైనా సమస్యలు ఉంటే నాకు తెలియజేయండి. ఓకేనా? ఓకే. ఇది బైన్స్ ఇది Bhainsa boys hostel, B C boys hostel ఇది.
అవును.
భైంసా బీసీ హాస్టలా?
అవును.
Okay okay. అయితే ఇప్పుడు ఇది ఇక్కడ మీకు డోర్ లేక ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ?
ఇక్కడ టూ డేస్.
టూ డేస్ అవుతుందా?
అవును.
టూ డేస్ అవుతుందా? వన్ మంత్ అవుతుందా? టూ మంత్స్ అవుతుందా?
Two days.
Two days అవుతుందా?
అవును.
Okay okay. మరి కంప్లీట్ ఇచ్చారు ఇట్లా డోర్ లేని?
లేదు లేదు.
కంప్లీట్ ఇచ్చారు మీరు?
లేదు.
మరి డోర్ పెట్టించి అడగలేదా మీరు వెళ్ళి ఇక్కడ అలాగా?
చెప్పలేం, అంటే టూ డేస్ ఇరిగిపోయింది కదా, చెప్పలేం. మళ్ళీ చెప్తాం, పెడతారు.
చెప్పండి. పెడతాడా?
పెడతారు.
అంటే మీరు కంప్లీట్ ఇవ్వలేదా వాళ్ళకు?
ఇవ్వలేదు.
ఇవ్వలేదా?
ఇవ్వలేదు.
Okay okay. మీరు అడగండి ఒకసారి, డోర్ పెట్టించి అడగండి. వాళ్ళు పెట్టించుకోకపోతే మాకు చెప్పండి.
సరే. సరే.
మీరు అడిగిన మీరు కంప్లీట్ ఇచ్చిన తర్వాత, వార్డెన్ కంప్లీట్ ఇచ్చిన తర్వాత ఆయన పెట్టించుకోకపోతే పెట్టి పెట్టించకపోతే నాకు అప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, కాల్ చేయండి.
సరే.
నంబర్ ఇచ్చినా నీకు?
సరే.
నా పేరు ఆనంద్ కుమారు, జే AiPSU జిల్లా అధ్యక్షుడు నేను. మీ హాస్టల్ ఇలా విద్యార్థులు విద్యార్థులు సంబంధించడానికి మీ హాస్టల్కి వచ్చిన నేను.
సరే. సరే.
ఆ, అట్లా.